నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ప్రస్తుతం Pulivendula M L A Y S Jaganmohan Reddy arrest అవుతారు అని చెప్పేసి లీకులు బయటకు వస్తున్నాయి బీజేపీ నుంచి. బీజేపీలో కూడా ఆ లీకులు ఇస్తుంది ఎవరు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఆయన ఎవరో కాదు, ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా కొన్నాళ్ల పాటు ఉన్న వ్యక్తే. ఆయన బీజేపీ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. సో ప్రస్తుతం ఆదినారాయణ రెడ్డి లీక్ చేసిన ఈ ఇన్ఫర్మేషన్ పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేస్తుంది ఏపీలో. అయితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు అని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా ఎదురు చూస్తున్న వాళ్ళు లేకపోలేదు. తెలుగుదేశం పార్టీలోని చాలామంది క్యాడర్ కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అవుతారు, ఎప్పుడు చూడాలి ఆ సీన్, మేమంతా ఎప్పుడు మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రోజాలాగా టపాసులు కాల్చాలి, సంబరాలు చేసుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎదురు చూస్తుంది. అందుకు కారణం ఏంటి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అసలు స్కిల్ స్కామ్ అనే కేసులో చంద్రబాబుకి ఎటువంటి సంబంధం లేకపోయినా కానీ ఆయన్ని ఎక్కడో ఏ థర్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ అలాగే ఎక్కడో చివరికి తీసుకొచ్చి ఇరికిచ్చేసి అర్ధరాత్రి అరెస్టు చేసి తీసుకువెళ్లారు. అది తెలుగుదేశం పార్టీ మనోభావాలని దెబ్బతీసింది. తెలుగుదేశం పార్టీ అభిమానుల్ని, చంద్రబాబు అభిమానుల్ని కూడా తీవ్రంగా వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసింది. సో ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలి అని చెప్పేసి కసిగా వాళ్ళు వర్క్ చేశారు. తెలుగుదేశం పార్టీని అలాగే కూటమిని అధికారంలోకి తీసుకొచ్చుకున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబుని కూర్చోబెట్టుకున్నారు. అయితే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టు అని చెప్పేసి వాళ్ళంతా ఎదురు చూస్తున్న టైంలో కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ నన్ను అరెస్టు చేసినట్టుగా అర్ధరాత్రుళ్ళు కారణాలు లేకుండా, లేకపోతే సరైన ఆధారాలు లేకుండా అరెస్టులు అయితే చెయ్యం. తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది, చట్ట ప్రకారమే పడుతుంది, అది కూడా ఖచ్చితంగా న్యాయబద్ధంగానే వెళతాము, అరెస్టులు అయితే ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పేసి చంద్రబాబు అలాగే లోకేష్ కూడా ఓపెన్గానే చెప్పారు. సో దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ అంతా జరుగుతుంది. సో ఈ మధ్య కాలంలో కూడా మనం చూసాం, ఈ నవంబర్ పద్నాలుగవ తేదీకి జగన్మోహన్ రెడ్డి సిబిఐ విచారణకు హాజరు కాబోతున్నారు అని చెప్పేసి. మరి సిబిఐ విచారణకి జగన్మోహన్ రెడ్డి వెళ్తారా వెళ్ళరా అనేది కూడా ఇంకొక సంశయం ఉంది. సిబిఐ విచారణకి రమ్మని చెప్పేసి నోటీసులు పంపిస్తే నేను రావాలంటే పెద్ద సెక్యూరిటీ ఉండాలి, ప్రభుత్వానికి ఖర్చు అని చెప్పేసి కుంటి సాకులన్నీ జగన్మోహన్ రెడ్డి చెప్పారు అని చెప్పేసి టీడీపీ ఎగతాళి చేస్తుంది. ఎందుకని అంటే ఎగతాళి చేయడం ఎందుకంటే ఆయన ఏమి ఇప్పుడు సీఎం కాదు, ఆయన కోసం ప్రభుత్వం అంత ఖర్చు కూడా ఏం పెట్టదు. ఆయన తన సొంత కేసుల విచారణ కోసం కోర్టుకు వెళ్ళాలంటే తన సొంత డబ్బుతోటే ఖర్చు పెట్టుకుని వెళ్ళమనండి, ప్రభుత్వానికి ఏం అవసరం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎదురు క్వశ్చన్ చేస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు సిబిఐ విచారణకి సంబంధించి కానీ ఈడీకి సంబంధించి విచా విచారణకు కానీ జగన్మోహన్ రెడ్డి హాజరవ్వాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఆయన అరెస్టు కాబోయేది మాత్రం వీటికి సంబంధించి కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తన హయాంలో అనేకమైన అక్రమాలు, అవినీతులకి పాల్పడ్డారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ క్యాడర్ కావచ్చు, లేకపోతే కూటమి సర్కారు కావచ్చు ఆరోపిస్తూనే వస్తుంది. వాటికి సంబంధించిన విచారణ కూడా జరుపుతుందని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. వాటిల్లో ప్రధానమైనది చూస్తే లిక్కర్ స్కామ్.
సో తన హయాంలోనే ఈ లిక్కర్ స్కామ్ అనేది జరిగింది అని చెప్పేసి కూడా సిట్ ఇప్పటికే తేల్చేసింది. లిక్కర్ స్కామ్ అయితే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర జరిగింది అని చెప్పేసి అధికారికంగా లెక్కల ప్రకారం చెప్తున్నప్పటికీ అనధికారికంగా చూస్తే ఈ స్కామ్ అంతకన్నా చాలా పెద్దదే, మూడు వేల ఐదు వందలు కాదు ఏ పదివేలు ఉంటుందో పాతిక వేలు ఉంటుందో కూడా చెప్పలేము అని చెప్పేసి కూడా అంటున్నారు. సో దీనికి సంబంధించి ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ లిమిటెడ్ దాంట్లో ఎలాగా ఈ ఆదాన్ డిస్టిలరీస్ని అలాగే వీటన్నిటిని కూడా ఎలా చేర్చారు, ఏ ఏ రకాల బ్రాండ్లు తయారు చేశారు అని చెప్పేసి కూడా మొత్తం ఒక ట్రీ లాగా వేసి చాలామంది కూడా అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్కి అలాగే రాష్ట్ర ప్రజలకి కూడా అర్థమవ్వాలి అని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభిమానులే కొన్ని ఈ డీటెయిల్స్ అన్నింటినీ కూడా ట్విట్టర్లో పెట్టడం జరిగింది. అదే మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో ఇక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి భారతీయ జనతా పార్టీ నేతలు కావచ్చు, అలాగే ఏపీలోని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు పెద్ద ఎత్తునే ఆరోపణలు చేశారు. సో ఇక ఈ క్రమంలోనే లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆయన ఎంపీ కూడా, తెలుగుదేశం పార్టీ నరసరావుపేట ఎంపీ, ఆయన లోక్సభలోనే దీని గురించి ప్రస్తావించారు. ఏపీలో చాలా భారీ ఎత్తున లిక్కర్ స్కామ్ జరిగింది, మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర ఇది జరిగింది, దీనివల్ల ఎంతమంది ఆరోగ్యాలు పాడైపోయాయి ఏంటి అనేది కూడా ఒక చాలా పెద్ద ప్రశ్న. సో దీనికి అంతా కారణం ఎవరు అనంటే ఏపీలోని వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి గతంలో ఆయన ఏదైతే పార్టీలో ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీని వీడి బయటకు వచ్చి అదే పార్టీలో జరిగిన కుంభకోణం గురించి క్లియర్గా లోక్సభలో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దీని మీద ఎంక్వైరీ వెయ్యాలని కూడా ఆయన కోరారు. కేవలం ఈయన మాత్రమే కాదు, Purandeswari, so B J P M P, Rajahmundry M P Purandeswari కూడా అప్పట్లో అమిత్ షాకి ఈ లిక్కర్ కుంభకోణం మీద వివరాలు తెలియజేశారు. ఎంక్వైరీ వెయ్యాలని కూడా అమిత్ షాని కోరారు. మరి బీజేపీ ప్రభుత్వం ఎలా స్పందిస్తుందా అని చెప్పేసి అంతా వెయిట్ చేస్తున్నారు. ఏపీ ప్రభుత్వం కూడా ఎలా మూవ్ ఆన్ అవుతుంది ఈ కేసు మీద అని చెప్పేసి కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే సిట్ ఇప్పటికే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అని చెప్పేసి అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డే అని చెప్పేసి కూడా సిట్ తన నివేదికలో పొందుపరిచింది. సో అయితే మరి జగన్ అరెస్ట్ చేస్తారా లేదా? జగన్ అరెస్ట్ చేయడం అంటే అంత ఆషామాషీ కాదు. సో మరి ఎలాగా కేంద్ర ప్రభుత్వం అడ్డుపడుతుందా అని చెప్పేసి ఇన్నాళ్ళు కూడా కొన్ని అనుమానాలు ఉండేవి. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య పెద్దగా పట్టించుకోవడం లేదంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మాకేంటి, మేమేమి ఆయన్ని సొంతగా తీసుకొచ్చి మా పార్టీలో పెట్టుకోలేదు, ఆయన్ని కుంభకోణాలు చేయమని చెప్పేసి మేమేమి ఎంకరేజ్ చేయలేదు. సో కుంభకోణాలు ఎవరు చేసినా, తప్పులు ఎవరు చేసినా, అవినీతి ఎవరు చేసినా అరెస్టులు తప్పవు. అందుకు ఉదాహరణ మీకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అని చెప్పేసి బీజేపీ వాళ్ళు చెప్తున్నారంట. ఎందుకంటే కేవలం మూడు వందల యాభై కోట్ల రూపాయల మేర అవినీతి జరిగింది లిక్కర్ విషయంలో అని చెప్పేసి వ్యవహారం తేలినప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని, ఆయన క్యాబినెట్లోని కొంతమంది మంత్రులు లైక్ మనీష్ సిసోడియా లాంటి వాళ్ళని కూడా అరెస్టు చేసేసాము. సో ఇప్పుడు జగన్ని కాపాడాల్సిన అవసరం మాకేంటి, మేము ఎవరు మా మా దృష్టిలో తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఒకటే అని చెప్పేసి తేల్చిపడేశారు అని బీజేపీ వర్గాల నుంచి వస్తున్న టాక్. బీజేపీ ఈ విషయంలో తేల్చేసిందట, అవినీతి చేసిన వాళ్ళు ఎవరైనా ఒకటే, మరి ఏపీ ప్రభుత్వం అరెస్టు చేసుకోదలుచుకుంటే చెయ్యొచ్చు అని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేశారు, తేల్చి చెప్పేశారని చెప్పేసి ఇక్కడ సమాచారం బీజేపీ ద్వారానే అందుతుంది. మరి ఏపీ ప్రభుత్వం ఈ విషయంలో ఎలా ముందుకు వెళుతుంది, అరెస్టులు జరుగుతాయా, దీనికి కేంద్రం నుంచి కూడా సపోర్ట్ ఉంటుందా అరెస్టులకి అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. కొంతమంది అంటే ఈ చర్చ జరగడానికి కారణం ఏంటి అంటే నిన్న మొన్నటి వరకు కూడా అనేక ఛానల్స్లో అనేక మంది రాజకీయ విశ్లేషకులు కూడా జగన్మోహన్ రెడ్డిని కాపాడుతుంది బీజేపీనే అని అనుమానాన్ని వ్యక్తం చేశారు. సో ఎందుకని అంటే ఇన్నాళ్ల నుంచి కూడా ఆయన మీద కేసులున్నా, ఆయన మీద సిబిఐ కేసులున్నా, ఆయన మీద ఈడీ కేసులున్నా పన్నెండు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీదే ఉన్నారు. ఇన్ని ఏళ్ల పాటు ఇన్ని వందల బెయిళ్లు ఎవరికి ఇచ్చి ఉండరు, ఇన్ని వేల సార్లు బెయిళ్లు ఎవరికి వచ్చి ఉండవు అని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున వివాదం నడుస్తూనే ఉంది. ఈ విషయాన్ని వాళ్ళ చెల్లెలు కూడా ప్రస్తావించింది అనేక మార్లు. బీజేపీకి దత్తపుత్రుడిగా మారాడు జగన్మోహన్ రెడ్డి, అందుకే ఆయన విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తుంది కేంద్రం. సో బీజేపీకి ఎవరు అనుకూలంగా ఉంటే వాళ్ళు వాషింగ్ పౌడర్ నిర్మా అని చెప్పేసి ఆవిడ అనేక మార్లు నర్మగర్భంగా కావచ్చు, ఓపెన్గా కావచ్చు చెప్పిన సందర్భాలు ఉన్నాయి వైఎస్ షర్మిలారెడ్డి. సో మరి ఈ క్రమంలో బీజేపీ వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎవరికి అన్యాయం చేసే వాళ్ళకి, అక్రమాలు చేసే వాళ్ళకి, అవినీతి చేసే వాళ్ళకి ఎవరికి కూడా వాళ్ళు సపోర్ట్గా ఉండరు అని చెప్పేసి నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయి తీరాల్సిందే. ఈ లిక్కర్ కేసులో కావచ్చు, లేకపోతే గతంలో ఉన్న ఈడీ కేసులు, అవినీతి కేసులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యారంటే ఖచ్చితంగా బీజేపీ జగన్మోహన్ రెడ్డిని కాపాడటం లేదు అని ప్రూవ్ చేసుకున్నట్టే. మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా? ఈ లిక్కర్ క్యా లిక్కర్ స్కామ్ కుంభకోణం కేవలం మూడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే అని తేలుతుందా, లేకపోతే ఇంకా లోతుగా ఉంది ఈ లిక్కర్ కుంభకోణం, దీంట్లో ఏపీ మాజీ మంత్రులు కూడా ఉన్నారని మొన్న మొన్నటి వరకు కొన్ని కథనాల్లో చూసాం. ఇప్పటికే రాజకేశ్ రెడ్డితో పాటుగా ధనుంజయ రెడ్డి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి ఇలాంటి వాళ్ళంతా అరెస్ట్ అయ్యారు. మరి కేవలం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాజకేశ్ రెడ్డికి తప్ప మిగతా వాళ్ళందరికీ బెయిల్లు వచ్చాయి. మళ్ళీ వీళ్ళంతా అరెస్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందా మరి, లేదంటే ఈ కేసు విచారణని నెమ్మదిగా నీరుగారుస్తారా, ఏంటి జరగబోతుంది అనేది మాత్రం సస్పెన్స్గా మారింది. అయితే ప్రభుత్వం మాత్రం, అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం అంటే గట్టి పట్టుదలలోనే ఉన్నాయి. కుంభకోణం జరిగింది అని తేలితే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అని చెప్పేసి మాత్రం పట్టుదలతో ఉన్నట్టు తెలుస్తుంది. ఏం జరుగుతుంది ఏంటి అనేది మాత్రం వెయిట్ చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని మీరు అనుకుంటున్నారా, అరెస్టు కారని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.